Welcome to JP News.
పెట్టుబడులు హబ్గా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు 613 కంపెనీల ఒప్పందాలు 13,25,716 కోట్లతో 16,13,188 ఉద్యోగాలు తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మూడు ప్రాంతాలను కూడా సమానంగా తీసుకొని ఈ కంపెనీలను పెట్టి మన ఆంధ్రప్రదేశ్ని బాగా తీర్చిదిద్దాలని, అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చేయడం చాలా శుభసూచకంగా భావిస్తూ, ఎక్కువ ఇంకా 2-3 టర్ములు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రిగా, IT శాఖ మంత్రులుగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేమందరం కూడా ప్రజలకు తెలియజేస్తాము.